హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ట్రెండింగ్లో ఇది నెక్ డిజైన్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇది నేను చెప్పినట్టుగా కనుక మీరు కనుక కటింగ్ చేసుకుని స్టిచ్ చేస్తే కనుక పర్ఫెక్ట్గా నెక్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఈ పేపర్ స్టిక్ ఉంది కదా, దీన్ని అయితే తీసుకున్నాను నేను. దీన్ని తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుని కట్ చేసుకున్నాము. చూడండి, నేనైతే ఒక 3 ఇంచెస్ వరకు పెట్టాను నెక్ విత్. లెంత్ వచ్చేసి నేను 6.5 పెట్టాలి. మనం 6 తీసుకున్నాను, 6.5 పెట్టుకుందాము. 6.5కి ఒక పెట్టుకుని ఒక 3 ఇంచెస్కి మళ్ళీ కింద కూడా 3 ఇంచెస్ పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇట్లా 3 ఇంచెస్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకుందాము. ఎక్స్ట్రా అదంతా ఒక స్ట్రైట్గా ఒక నీట్గా ఇట్లా కట్ చేసేసుకుని మనం లెంత్ అయితే 6.5 పెట్టుకున్నాం కదా, 6.5కి మనం ఇది డిజైన్ గీయటానికి ఒకసారి అయితే చూసుకుందాం. మనం ఎలా గీయాలి ఏంటనేది ఒకసారి చూసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకుని మనం డిజైన్ అయితే గీసుకోవాలి. డిజైన్ పెట్టే ముందు ఒక హాఫ్ ఇంచ్ అయితే కనుక ఖర్చు కోసం మనం తీసుకుంటాం కదా, ఖర్చు కోసం మనం గీత అయితే ఫస్ట్ అది తీసుకుందాము. ఇది పెట్టుకోవాలి. ఈ డిజైన్ స్టార్ట్ చేసే ముందు మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం గీసేసుకుందాము. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అని మనం ఫస్ట్ గీసుకుని పెట్టుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం అని చెప్పేసి ఫస్టే నేను హాఫ్ ఇంచు ఖర్చు కోసం గీసాను. ఖర్చు కోసం గీసిన తర్వాత కింద నుంచి మాత్రమే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం లోపల మార్కింగ్ చేసుకుని ఈ రౌండ్ ఉంది కదండి, ఇది ఇంట్లో ఏదైనా మూత క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్తో ఉపయోగించవచ్చు. నేనైతే 1.75 ఇంచులో ఉండేటట్టు ఈ సర్కిల్ది ఒకటి నేను చేపించుకున్నాను. నెక్స్ట్కి పనికి వస్తుంది కదా అని చెప్పేసి డిజైన్కి. చూసారా, అట్లా ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకుని ఆ హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే మనం రౌండ్ అనేది ఇది పెట్టుకుని మనం గీసుకుందాము. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, చూడండి జాగ్రత్తగా. చూసారా, ఇట్లా రెండు లోపల వైపు మనం ఇట్లా 2 సర్కిల్ గీసుకున్నాం కదా. ఇప్పుడు బయట వైపు హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకుని బయట నుంచి ఇది ఇట్లా చూసి ఇది పెట్టుకుని దీంతో మనం మళ్ళీ ఒక సర్కిల్ అనేది గీసేసుకుందాం. చూసారా ఎలా వచ్చిందో.
ఇప్పుడు మాత్రం ఇది గీసేది మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి. మనమైతే ఒక లీఫ్ వేస్తాం కదా, ఆ లీఫ్ వేసినట్టు డ్రాయింగ్ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అందుకే నేను సన్నగా గీస్తున్నాను చూడండి, ఒకసారి ట్రైల్ వేస్తున్నాను నేను. ఇప్పుడు చూడండి, చాలా నీట్గా ఇట్లా కరువు తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా రాలేదు, నేను మళ్ళీ గీసాను చూడండి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక 1 ఇంచ్ వరకు అయితే మనం ఎక్స్ట్రా ఒకటి మార్కింగ్ చేసుకుని దీన్ని రౌండ్గా గీసేసుకుందాము. దీనికి నేను ఒకటి లైనింగ్ అయితే మాత్రం ఇది ఇట్లా పావు ఇంచులో ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. చుట్టూ రౌండ్గా ఒక పావు ఇంచు మందంలో మొత్తం చేసేస్తున్నాను స్టిచ్చింగ్. చూసారా, చూసి మిడిల్లో ఒక డాట్ అయితే పెట్టేసుకుని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద మనం ఇదైతే పెట్టుకుని, పిన్స్ ఉంటాయి కదండి, గుండు సూదులు కానీ పిన్స్ కానీ ఉంటాయి కదా, అలాంటివి తీసుకుని మన క్లాతు ఈ నెక్ డిజైన్ అనేది కదలకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను పిన్స్ పెట్టుకుంటున్నాను. పిన్స్ అయితే పెట్టేసుకుని చూసారా, మనం ఎక్కడైతే డ్రా వేసుకున్నామో ఆ డ్రాయింగ్ మీద నుంచి నిదానంగా దాని మీద నుంచే మనం స్టిచ్ అనేది ఇట్లా వేసేసుకుంటే నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనం ఏదైతే డ్రాయింగ్ గీసుకున్నామో ఆ డ్రాయింగ్ మీద నుంచే మనకు కుట్టు అనేది రావాలి. అట్లా వస్తేనే మనకి డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. చూసారా, కట్ చేసేసుకుని దీన్ని మిడిల్లో ఒక కట్స్ అనేది పెట్టేసేసుకుని మనం ఇట్లా తిప్పుకుందాం. దీన్ని జాగ్రత్తగా ఇట్లా తిప్పేసుకుని దీన్ని ఐరన్ చేసుకుంటే మనం పైన స్టిచ్ అనేది కూడా చేసుకోక్కర్లేదు. చూసారా ఎలా నీట్గా వచ్చేసిందో. ఇదిగో నేను డ్రెస్కి అయితే అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది నెక్.